ఈ రోజు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా బాగున్నారని ప్రభు నామంలో ప్రార్థన చేయిచూ ఉన్నాం. ఎవరికైతే ఏమైనా ప్రాబ్లం ఉండిన ఎడల మీరు మాకు తెలియజేస్తే ఖచ్చితంగా అనుదినము ప్రార్థనలో మీ యొక్క అవసరతల కొరకు కూడా ప్రార్థన చేయటానికి ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని ప్రభు పెరట కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాను. సరే, మంచిదండి. యెహోవా నామం పెరట ఓ చిన్న వాక్యమును చదువుకొని ఆ తదుపరి పల్లవి పాడి ప్రభు నామంలో ప్రార్థన చేసుకునే వారు ఉండాలని ప్రభు పెరట కూడా ఈ రోజు మీకు తెలియచేస్తున్నటువంటి మాట సామెతల గ్రంథము పదహారో అధ్యాయము మూడో వాక్కు, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగునుగాక. ఆమేన్, హల్లెలూయా. పనుల భారంలో, ఒత్తిడిలో, బాధతో, వేదనతో కుమిలిపోతూ ఉన్నావేమో, జాగ్రత్త. ఈ జీవితం ఏంటి, బ్రతికేంటి, ఇక నేను బ్రతికి మాత్రం ప్రయోజనం ఏముంది, బ్రతికినంత కాలము కూడా ఈ పనులు చేయాలి, ఈ వ్యక్తి చాకరీ చేయాలి, కష్టాన్ని నేనే చేయాలి, నేను తప్ప ఇంకెవ్వరు కూడా లేరు. అయ్యో, ఒక టెన్షన్ తర్వాత మరొక టెన్షన్, మరొక బాధ, మరి అప్పుల బాధలు కూరుకొని పోయినప్పుడు ఆ అప్పుల బాధల నుండి విడుదల కలగాలి అని ప్రతిరోజు ఎంత కష్టమైన ఓపికతో పనులు చేసుకుంటూ అప్పు రుణాలు తీర్చబడుట కొరకు ఒక మనిషి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు కదా. కష్టపడి అలసిపోయి బాధపడుతున్నటువంటి సమయంలో కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక మాట ఈ రోజు తెలియచేస్తూ ఉన్నా, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు దేవుడు సఫలము చేస్తాడు. సఫలము చేయగలిగిన సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడు, జగత్రక్షకుడు, లోకాల నేలే రారాజు అయిన యేసు క్రీస్తు ప్రభు నీకు తోడై ఉన్నాడన్న విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకూడదని ప్రభు పెరట మీకు తెలియచేస్తూ ఉన్నా. చాలా మంది కూడా ప్రార్థన చేయబడి, అమ్మా మేము కొత్త ఇల్లు కట్టుకున్నాం, ఆర్థిక సహాయం దేవుడు మాకు అనుగ్రహించాలి, చాలా భారం అయిపోయింది, అప్పుల్లో మేము కూరుకుపోయి ఉన్నాము, కాబట్టి ఈ ఒక బాధ వేదన మా నుండి తొలగిపోవాలి, ప్రార్థన చేయండి అని చెప్పి చాలా మంది కోరుకుంటూ ఉన్నా. చాలా మంది బిడ్డల చదువుల కొరకు ఎంతగానో అప్పులు చేస్తూ ఉంటారు, ఎంతగానో బాధపడుతూ ఉంటూ ఉన్నవారు చాలా మందిని కూడా ఉన్నారు. చాలా మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ డబ్బులు లేక ఆర్థికంగా బాధతో భారంతో కుమిలిపోతూ ఎంతగానో యాతన పడుతున్న వారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఈ రోజు వారితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ పనుల భారం అంతా యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు దేవుడు సఫలపరుస్తాడు. అపాయములో ఉన్న దేవుడు నీకు ఉపాయాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. నీ పనుల భారమునంతా కూడా యెహోవా ప్రభు తన మీద వేసుకొని నీ ఉద్దేశాలన్నిటినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ రోజు సఫలపరచాలని ఓ మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము దేవుడి మాటకు లోబడి దేవుడి చిత్తానికి నెరవేర్చేవారు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓ పల్లవి పాట పాడుతూ ప్రభుని ఘనపరిచే వారిగా ఉందాం. స్తోత్రం. నాయడ నీకున్న తలంపులెరుగక హృదయములో కలత చెంది తిని, నాయడ నీకున్న తలంపులెరుగక హృదయములో కలత చెంది తిని, నా భారమంతా నీ భుజములపై మోసి ఉన్నత స్థానములో నిలిపితివి. నా భారమంతా నీ భుజములపై మోసి ఉన్నత స్థానములో నిలిపితివి. నన్ను ఉన్నత స్థానములో నిలిపితివి. నీ ప్రేమలో లేదు లోపం, నీ ప్రేమకు లేదు అంతం. నీ ప్రేమలో లేదు లోపం, నీ ప్రేమకు లేదు అంతం. అంతులేని ప్రేమను చూపావు దేవా, ఏ నాటికి తరగని భాగ్యమిచ్చావయ్యా. అంతులేని ప్రేమను చూపావు దేవా, ఏ నాటికి తరగని భాగ్యమిచ్చావయ్యా. నన్ను నిత్యము నడిపే సారథి నీవు, అణువణువు యేసు నీ కొలువే. నన్ను నిత్యము నడిపే సారథి నీవు, అణువణువు యేసు నీ కొలువే. నీ ప్రేమలో లేదు లోపం, నీ ప్రేమకు లేదు అంతం. నీ ప్రేమలో లేదు లోపం, నీ ప్రేమకు లేదు అంతం. అంతులేని ప్రేమను చూపావు దేవా, ఏ నాటికి తరగని భాగ్యమిచ్చావయ్యా. అంతులేని ప్రేమను చూపావు దేవా, ఈనాటికి తరగని భాగ్యమిచ్చావయ్యా. ఏ నాటికి తరగని భాగ్యమిచ్చావయ్యా. ప్రార్థనలోకి విద్దాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరమైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. మా ఎడల నీకున్న తలంపులు ప్రభా మేము ఎరుగకుండా ఉండి ఉన్నాం. ఈ భారము నేనే మోయాలి, ఈ భారముతో నా నుండి తొలగింపచే అయ్యా, ఈ భారము మోయలేక నేను మరణించుట మేలు అనుకొని ఎన్నో సమయ సందర్భాల్లో ఎంతో మంది బాధపడుతూ ఉండి ఉండవచ్చు తండ్రి. భర్తలను బట్టి ప్రభ విసికి వేసారి ఇక నేను చనిపోతే బాగుండనేటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. భార్యలను బట్టి భర్తలు విసిగిపోయిన వారు ఉన్నారు. అప్పుల బాధలో నుండి బిడ్డలు కన్నారు కానీ బిడ్డల స్థితిగతులు మార్చబడలేవు, వారి యొక్క పరిస్థితులు ప్రభావము దారుణంగా ఉందని వారు ఎంతగానో ప్రభ నలిగిపోతూ కుమిలిపోతున్న వారు కూడా ఉన్నారు. కానీ ప్రభా అయ్యా అలాంటి వారికి ఈ రోజు ఈ వాక్యము ప్రభా దోహదపడినట్లు మీ సహాయములో చేయమని అడుగుచూ ప్రార్థిస్తున్నా. జీవం కలిగిన యెహోవా నామం పేరట ప్రార్థన చేయుచున్నప్పుడు వారి హృదయంలో ఉన్న కలతలు కలవరాలు తొలగింపచేసి కన్నీటిని నాట్యంగా మార్చి ప్రభా ఆనందము, సంతోషము, సమాధానము, సంతృప్తిని మీరు అనుగ్రహించారు. వారి భారం అంతా ప్రభా మీ యొక్క భుజముల మీద వేసుకుని ప్రభా వారిని ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన స్థానములో ఉంచగలిగిన గొప్ప దేవుడు అయ్యా. నీ ప్రేమ శాశ్వతమైనది ప్రభా. నీ ప్రేమ అయ్యా నాయన ఎల్లకాలము నిలిచి ఉండేది ప్రభా. ఆ ప్రేమ బదలాశించనిది ప్రభా. ఆ ప్రేమ ఎవరు చూపని ప్రేమ. ఆ ప్రేమలో ప్రతి ఒక్కరు నిలిచి ఉండునట్లు సహాయం చేయండి. ఏ బిడ్డ ఏ కష్టముతో ఉందో ప్రభా, ఏ బాధతో ఉందో ప్రభా, ఏ వేదనతో ఉందో ప్రభా, ఏ ఇబ్బందులో ఉందో ప్రభా, ఏ ఇరుకులో ఉందో ప్రభా, అయ్యా ఎలాంటి పరిస్థితులు ఆ బిడ్డ ఉందో మనకైతే తెలియదు. కానీ ప్రభా మీ యొక్క నామములో ఆ బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నా. ఈ దినపు ప్రార్థనల ద్వారా బిడ్డను మీరు పట్టండి తండ్రి, కట్టుకోండి ప్రభా. ఆ బిడ్డను స్థిరపరచండి, నిలబెట్టండి ప్రభువా. నీకు వందన. వాక్యములో ప్రభా జీవింప చేయుటకు నీ కృప దయచే. ఒకవేళ మరణ పడకలో ఉండి ఉంటే ప్రభా, మరణ పడకలో నుండి మీ చేయి చాపి బిడ్డ లేవనెత్తమని అడుగుచు ప్రార్థిస్తూ ప్రభా, ఈ ప్రార్థన బిడ్డలకి తోడై ఉండి సహాయములు అనుగ్రహించమని అడుగుచు ప్రార్థిస్తూ ప్రభా, ఈ ప్రార్థన ప్రతి బిడ్డకు ప్రాకారంలో ఉండునట్లు మీరే సహాయము చేయమని అడుగుచు ప్రతి ప్రార్థనకు ప్రభ, ప్రతి ఒక్కరికి ప్రభ మీ నామంలో జవాబు పొందుకొని ఆనందము, సంతోషము, సంతృప్తి, సమాధానము ప్రభా ప్రతి బిడ్డకు కూడా మీరు అనుగ్రహించి సహాయములు చేయమని అడుగుచు ఉదయకాల ప్రార్థనలో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచు నన్ను నేను తగ్గించుకుంటూ నాథుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన ఉన్నతమైన గొప్ప నామములోనే ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించునుగాక.